ఒక పక్క పేపర్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు రూరల్ నుంచి అభ్యర్థిగా నిలబడుతున్నాడు అని చెప్పి ఘోషిస్తూ ఉంటే, కనీసం ఆయన వస్తే మొన్న బ్యానర్లో ఆయన ఫోటో కూడా లేదు, పేరు కూడా లేదు. ఆ పరిస్థితుల్లో ఉన్నారు. మళ్ళీ పైగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయపడుతున్నారు రేపు ఎన్నికలకి. వాళ్ళు భయపడబట్టే ఈ విధంగా అశాంతి మాటలు, ఇటువంటి అనకూడని మాటలన్నీ కూడా అంటున్నారు. ఏమే ఈరోజు ప్రజలకు అందరికీ కూడా తెలుసు ఎవరు భయపడుతున్నారు ఎవరిని చూసి. ముఖ్యంగా రూరల్ విషయానికి వస్తే నిన్నటికి నిన్న పేపర్ చదివాం. నెల్లూరు రూరల్ విషయానికి వస్తే స్వయాన మీ ముఖ్యమంత్రే రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఆఖరి స్థానం వచ్చింది మన పార్టీ పరంగా ఈ యొక్క రూరల్ నియోజకవర్గం అని చెప్పి, వీరులం సూరులం వందలాది కోట్లకు అధిపతులం అని చెప్పి చెప్పుకుంటున్న మీరే రూరల్లో నిలబడమంటే మాకొద్దు మాకొద్దు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పి తప్పించుకునే పరిస్థితుల్లో ఈరోజు మీ పార్టీ ఉంటే ఎవరిని చూసి ఎవరు భయపడుతూ ఉన్నారు? ప్రజలకి తెలుసు, మీకు తెలుసు ఏ పార్టీని చూసి ఏ పార్టీ ఈరోజు భయపడుతుంది అనే విషయం. కాబట్టి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని తొలగించేదానికి మీరు అదుపులో పెట్టుకోండి. మీ కమిటీ సభ్యులు చేస్తున్న తప్పుని మీరు అదుపులో పెట్టుకోండి.